Hi guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పాకం లేకుండా nuvvula laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండ్ tasty గా చూద్దాం. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఘీ అనేది యాడ్ చేసుకుందాం. నేను ఆవు నెయ్యి యాడ్ చేసుకున్నాను, మీకు కావాలనుకుంటే కనుక గేదె నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఐదు యాలకులు ఈ విధంగా దంచుకొని
గీలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వేసుకున్న తర్వాత మొత్తం మనం వేసుకున్న గీ మొత్తం నువ్వుల మొత్తానికి కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే మళ్ళీ ఇంకో హాఫ్ కప్ వరకు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ నువ్వులు ఎప్పుడూ మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇవి మొత్తం బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అలా ఉండడానికి నాకు మినిమం ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ అయితే పట్టింది. సిక్స్ టు సెవెన్ మినిట్స్ మధ్య మధ్యలో నేను ఈ నువ్వుల మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ ఈవెన్గా చేసుకుంటూ అటు ఇటు అన్ని వైపులా రెడ్ కలర్లో వచ్చేటట్టుగా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఈ కలర్లో మొత్తం చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని బాగా చల్లార్చేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నువ్వులు బాగా చల్లారేలోపు మనం నువ్వులు ఏదైతే తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇది మెత్తగా అయ్యేటట్టుగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను కప్పున్నర నువ్వులు యాడ్ చేసుకున్నాను కదా, అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కూడా మెత్తగా అయ్యేలాగా బాగా మిక్సీ పట్టుకోవాలి. దీనికి బాగా టేస్ట్ వచ్చేది మనకి స్టార్టింగ్లో మనం యాలకులు నెయ్యిలో వేపుకున్నాం కదా, సేమ్ అదే అనమాట ఈ నువ్వులకి చాలా టేస్ట్ అనేది తెప్పిస్తుంది. ఈ విధంగా మెత్తగా పట్టుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని లడ్డూల్లాగా బాగా గుండ్రంగా చుట్టుకోవడమే. నువ్వుల్లో ఎక్కువ శాతం కాల్షియం అనేది ఉంటుంది. ఎవరికైనా కాల్షియం అనేది తగ్గితే కనుక ఈ నువ్వులు ప్రతిరోజు ప్రిఫర్ చేయండి. ఈ విధంగా రౌండ్గా చేసుకొని పక్కన ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. నేను తీసుకున్న నువ్వులకి పద్దెనిమిది నుండి ఇరవై నువ్వుల లడ్డూలు వస్తాయన్నమాట. ఈ విధంగా మొత్తం సర్వ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవడమే. ఎంతో రుచికరమైన nuvvula laddu అనేది రెడీ అయ్యిందనమాట. ఈ nuvvula laddu రోజుకి ఒకటి తీసుకోండి, చాలా బలము. నడుము బలానికి, ఎముక పుష్టికి ఈ nuvvula laddu చాలా మంచిదనమాట.
ఎంతో రుచికరమైన నువ్వుల లడ్డూలు అనేవి రెడీ అయింది. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా మన ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.